ఓం గమ్ గణపతి నమ ఓం నమ శ్రీ ఓం శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం సో ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదులో ఏ ఏ గ్రహాలు ఏ ఏ ఫలితాలు అంటే మనకి ట్రాన్సిట్ అంటే గోచార గ్రహాలు ఏ ఏ ఫలితాలు ఇస్తాయి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి అది మనం చూసాము అయితే చాలామంది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు అని అంటే ఆదాయం వ్యయం కందాయ ఫలాలు ఇవన్నీ చెప్పుకుంటున్నారు యాక్చువల్గా ఇవి మనం రెండు వేల ఇరవై ఐదు ఇది క్యాలెండర్ ఇయర్ మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్ ప్రకారం చూస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం ఓన్లీ గోచార గ్రహాలు అంటే మేజర్ గ్రహాలు నాలుగు అవి ఏంటంటే రాహుకేతు శని భగవానుడు బృహస్పతి ఈ నాలుగు గ్రహాలు ఏ ఎలాంటి గోచార ఫలితాలు ఇస్తాయి అవి చూసుకోవాలి అంతేగాని మనము కందాయ ఫలాలు ఆదాయ వ్యయ ఫలాలు ఎప్పుడు చూస్తామంటే ఉగాది టైంలో ఉగాది పంచాంగంలో మనము అప్పుడు మనకి ఏంటంటే చక్రాలు వేసేసుకొని జాతక చక్ర ఆరు ఆ గోచార అప్పటి నుంచి ఉగాది పంచాంగం నుంచి పంచాంగం మనకి ఋతువు కూడా మారిపోతుంది మనకి ఆ సంవత్సరం కూడా మారిపోతుంది కాబట్టి దాని ప్రకారం మనం రెక్కేసేది అది కంప్లీట్ డిఫరెంట్ ఇది మనం కేవలం చూసేది ఏంటంటే ఇక్కడ ఈ మేజర్ గ్రహాలు అని అంటే ఇప్పుడు చెప్పుకున్న గ్రహాలు ఏ ఏ రాశిలో మారిపోతున్నాయి ఆ మారబోతున్న స్థితి ఏ ఏ రాశులకి బాగుంటుంది ఏ రాశులు వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూస్తామన్నమాట అయితే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదులో చాలా పరిణామాలు పొందుతున్నాయి ఈ రాహుకేతువులు ఒకేసారి మారుతున్నాయి మనకి బృహస్పతి గ్రహం అనేది కూడా ఒక రాశి నుంచి అంటే తన ఉన్న రాశి ఇప్పుడు పోతే తను వృషభంలో ఉన్నాడు వృషభంలోంచి మిథున రాశిలోకి వెళ్తున్నాడు అలాగే శని భగవానుడు కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్తున్నాడు సగం సో చాలా మేజర్ ఈవెంట్స్ జరగబోయే ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఎందుకంటే ఒకే సంవత్సరంలో ఇన్ని గ్రహాలు మారటం అనేది చాలా అరుదైన సంఘటన ఒకటవుతాయి ఇక్కడ మరి ఇంకొకటి ఏంటంటే పైపెచ్చి ఏంటంటే మనకి బృహస్పతి కూడా మనకి మిథునం నుంచి మళ్ళీ కర్కాటకంలోంచి కర్కాటకం నుంచి మళ్ళీ మిథునంలోకి వక్రీ అయి వెళ్ళటం ఇవన్నీ రా ఒక రాశి నుంచి ఇంకో రాశికి కూడా వెళ్ళటం ఇవన్నీ కూడా పరిణామాలు మనం చూడ చూస్తున్నాము ఈ రెండు వేల ఇరవై ఐదులో అలాగే కేవలం బృహస్పతి కాకుండా శని భగవానుడు కూడా మనకి మీన రాశి నుంచి మేషరాశిలోకి కూడా వెళ్తున్నాడు సో ఇలాంటి పరిస్థితి ఒక్క ఈ రెండు వేల ఇరవై ఐదులో చాలా పెద్ద మార్పులే అటు దేశ గోచారంకైనా కానీ మన పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల్లో కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది సో ఇన్ జనరల్గా నేను ప్రతిసారి చెప్తున్నాను ఏంటంటే మన రాశి ఏదైతే ఉందో ఆ రాశి ప్రకారం కాకుండా మన లగ్నం ఏంటో చూసుకొని దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి దాని ప్రకారం చూసుకొని ఈ ఇవన్నీ ఈ గోచార ఫలితాలన్నీ అన్వయించుకున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి సో మొట్టమొదటిగా ఒక్కొక్క రాశి వాళ్ళు వాళ్ళకి ఈ గోచార గ్రహాలు ఎలా వస్తాయి అనేది చూసాము అయితే ఫస్ట్ మనకు రాహుకేతువులు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీనాడు మీనరాశి నుంచి కుంభంలోకి వెళ్తారనమాట అలాగే శని భగవానుడు కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి గోచారం రహితంగా ప్రయాణం చేస్తాడు మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అలాగే గురు భగవానుడు కూడా మనకి మా మే పద్నాలుగవ తారీఖు నుంచి తను ఉన్న రాశి ఇప్పుడు ప్రజెంట్గా వృషభ రాశిలో వక్రీ అయి ఉన్నారు ఇప్పుడు బృహస్పతి సో ఈ వక్రీ అయిన బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తారీఖు నుంచి మనకి వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తారు అలాగే ఇక్కడ చెప్పుకున్నాం కానీ ఇంతకుముందే చెప్పాను వక్రి కూడా అయి అవుతున్నారు శని భగవానుడు అలాగే గురు భగవానుడు కూడా సో అక్టోబర్ నుంచి గురు భగవానుడు కూడా ఏమంటారు జమిని మిథున రాశిలోకి వెళ్తారనమాట అంటే వేగం అతి వేగం అతి వేగం ప్రయాణం చేస్తుంటాడు గురు భగవానుడు కాబట్టి అతి వేగంగా ప్రయాణించి అక్టోబర్ అన్న రెండు వేల ఇరవై ఐదు చివరి సంవత్సరంలో అక్టోబర్లో మిథున రాశి నుంచి కర్కాటకంలోకి వెళ్తాడు అలాగే డిసెంబర్ ను డిసెంబర్ నెలలో మళ్ళీ కర్కాటకం నుంచి మిథున రాశికి వస్తాడనమాట సో ఇంత పెద్ద పెద్ద మేజర్ ట్రాన్సిట్స్ అవుతున్నాయి కాబట్టి మన వ్యక్తిత్వ జాతకాల్లో కూడా చాలా గొప్ప పరిణామాలు ఒక్కో రాశికి బాగానే ఉంటుంది ఒక్కో రాశికి మధ్యంతర ఫలితాలు అలాగే ఒక్కో రాశికి పట్టిందే లక్ష్మి అన్నట్టుగా ఇలాంటి మేజర్ ఎఫెక్ట్స్ అయ్యే ఛాన్సెస్ మనకి రెండు వేల ఇరవై ఐదులో చాలా చాలా జరుగుతాయి ఎందుకంటే చెప్పా కదా అసలు ఒక్క సంవత్సరంలో ఇన్ని మార్పులు జరగటం అనేది చాలా అరుదైన సంఘటన అనమాట అలాగే మనకి శని భగవానుడు కూడా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి మారుతాడన్నా కదా మీనరాశిలోంచి మళ్ళీ మీనరాశిలోంచి మేషరాశిలోకి కూడా మనకి అతివేగం శని భగవానుడు ఇన్ జనరల్ చాలా మెల్లిగా నిదాన శనీశ్చరుడు అని అంటాం మనము అంటే అంత వేగమైన గ్రహం కాదు మెల్లిగా నిదానంగా ప్రయాణించే శని భగవానుడు కూడా అతి వేగం వల్ల మేషరాశిలోకి ప్రయాణం చేస్తాడు అనమాట సో ఇలాంటి సంఘటనలన్నీ మనకి ఒక్కొక్క రాశికి ఎలాంటి ఫలితాలు వస్తాయి ఎలాంటి తగు జాగ్రత్తలు చేసుకుంటే బాగుంటుంది అనేది మనము చూద్దాము అలాగే ఎండింగ్లో నేను ఒక మంచి ఇన్ జనరల్గా చాలామంది అడుగుతూ ఉన్నారు రాహుకేతుల వల్ల మేము భయపడిపోతున్నాము కళ సర్పదోషము ఇవన్నీ రాహుకేతులు సర్పదోషం ఇవన్నీ దానివల్ల చాలా భయంకరంగా భయం అయిపోతుంది అని చెప్పేసి ప్రజలు చాలా విధంగా అడుగుతూ ఉన్నారు సో ఒక చిన్న చిటుక చిన్న చిటుక వల్ల మీ ఇంట్లో ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్నా లేకపోతే ఇంకేమన్నా ఏమంటారు లేటుగా అవుతున్నాయి అటు ఉద్యోగ ప్రయత్నాలైనా కానీ లేకపోతే వివాహ ప్రయత్నాలైనా కానీ సంతానం సరి అయిన సమయంలో అవ్వట్లేదు అని అంటే ఒక చిన్న చిట్కా చెప్తాను అది ఏంటంటే ఏ ఏ రాశి వాళ్ళకి కొద్దిగా చూసుకోవాలి రాహు ఒకవేళ ఆ రాశి వాళ్ళకి ఆరు మూడు ఆరు పదకొండు రాశుల్లో ఉంటే మటుకు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అది నేను ఎండ్ ఆఫ్ ది షోలో నేను చెప్తాను నెక్స్ట్ మనకి కాలపురుషాంగంలో భాగ్యాధిపతి లేదా భాగ్యంలో లగ్నం ఏదవుతుందని అంటే ధనుర్ లగ్నం అవుతుంది ధనుర్ లగ్నానికి అధిపతి మనకి బృహస్పతి గురువు అవుతాడు సో ఇతను ఏంటంటే ఇతను మేజర్ ట్రాన్సిట్ అవుతు అవ్వబోతుంది ఇప్పుడు దాకా ఫిబ్రవరి దాకా మనకి వక్రిలో ఉన్నాడు వక్రీ అంటే మేషరాశి ఇస్తాడు పంచమ ఇస్తాడు మేషం తర్వాత మనకి షష్ట ఇస్తాడు తర్వాత మే నుంచి మనకి సప్తమంలోకి వెళ్ళిపోతాడు అనంటే ధను లగ్నం వారికి బాధకాధిపతి అవుతుంది మిథున రాశి సో లగ్నాధిపతి బాధకాధిపతి రాశిలో వెళ్ళిపోతాడు కాబట్టి సో అన్కంఫర్టబుల్ కదా మనము వెళ్ళి ఒక స్నేహితుడి ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది అది అదే కాకుండా శత్రువు ఇంట్లో వెళ్ళి కూర్చుంటే ఎలా ఉంటుంది సో ఆ శత్రువు ఇంట్లో మనకి సంవత్సరం కూర్చుంటాడు గురు భగవానుడు సో చాలా జాగ్రత్తగా ఉండాలి కొన్ని రెమెడీస్ రెమెడీస్ అంటే ఎక్కువగానే రెమెడీస్ చేసుకోవడం చాలా ముఖ్యం ముఖ్యంగా ధనుర్లగ్నం టీచింగ్ ఫీల్డ్లో ఉన్నవారికి అటు బ్యాంకింగ్ ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోకపోవడమే లేదా ఎక్కడన్నా ప్రమోషన్ కోసం ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు మటుకు మే బిఫోరే చేసుకుంటే చాలా మంచిది మే తర్వాత మటుకు మీరు ఈ చెప్పిన రంగాల్లో మటుకు చేసుకుంటే మటుకు అంత మంచి ఫలితాలతో రాకపోవచ్చు ఎందుకంటే మనకి ఇక్కడ తృతీయంలో రాహు భగవానుడు వచ్చేస్తున్నాడు శని భగవానుడు కూడా దశ మన లగ్నాన్ని చూస్తాడు ధనుర్ లగ్నాన్ని శని భగవానుడు మనకి చూస్తాడు మెయిన్ నుంచి కాబట్టి అడు శని భగవానుడుగా కనెక్టివి కనెక్టివిటీ తగ్గిపోయింది దృష్టి ఎప్పుడైనా కానీ శని భగవానుడు తను ఉన్న రాశి కంటే దృష్టి చాలా ముఖ్యం అలాగే గురు భగవానుడు కూడా దృష్టి ముఖ్యం సో దృష్టి సారిస్తాడు కాబట్టి మనకి గురువుది శనిది ఫలితాలు మనకి తగ్గిన ఫలితాలు ఇవ్వాడు కాబట్టి ఖచ్చితంగా గురువుకి శని భగవానుడికి రాహుకి కేతువుకి కూడా చేసుకోవాలి ఎందుకంటే కేతువు కూడా నవమంలో ప్రయాణం చేస్తుంటాడు కాబట్టి ఖచ్చితంగా కేతు మనకి తీర్థయాత్రలు అనుకునేవారు ముందరే మే బిఫోరే ప్రయత్నం ప్రయత్నాలు చేసుకుంటే మంచిది ఎందుకంటే దశాంతర్దశలు సరిగ్గా లేవు అని అంటే మటుకు ఖచ్చితంగా అటు సక్సెస్ ఫుల్ ప్రయాణం అవుతే ఇవ్వడు సక్సెస్ఫుల్ ట్రావెల్ అయితే ఇవ్వడు విహారయాత్రలు కూడా సక్సెస్ఫుల్ ఇవ్వడు సో చాలా జాగ్రత్తలు ప్రయా చేసుకుంటేనే చాలా మంచిది ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా చతుర్థంలో కూడా శని భగవాన్ ఉంటున్నారు కాబట్టి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఎంటర్ అవ్వాలి ఆల్రెడీ ఎంటర్ అయినారు అని అనుకున్నట్టు అయితే మటుకు కొద్దిగా మీ ల్యాండ్స్ అన్న ఏమైనా సెల్ చేయాలని అంటే మటుకు కొద్దిగా టైం తీసుకొని పే చేసుకోండి హడావుడిగా చేసుకోకండి అంత మంచి రిజల్ట్స్ అయితే రావు సో మనం చివరి దశలోకి వచ్చేసాము రెమెడీస్ చాలా అందరూ అడిగేది ఎంతకుముందు చెప్పాను బాగా కంగారు పడేది రాహుకేతు విషయంలోను శని కృష్ణ విషయంలోను సో ఈరోజు మనము రాహుకి ముఖ్యంగా రాహుకి ఏం చేసుకుంటే మన అటు ఫైనాన్స్ పరంగానో అయినా కానీ ముఖ్యంగా రాహు చెడు గ్రహం కాదు చాలామంది ఏంటంటే కాల సర్పదోషం పెట్టేసేసి సర్పదోషం పెట్టేసేసి అటు రాహు భగవాను చాలా చెడు చేసేస్తున్నారు చాలా అంత మంచిది కాదు ఎందుకంటే మనకి రాహు కెమెరాకి సంబంధించిన వ్యక్తి గ్రహం అలాగే రాహు ఫారిన్ ట్రావెల్ ఒకనొక సమయంలో దేశ బహిష్కరణ లేదా దేశాంతరం పొరపా తప్పు అది చాలా పాపం అని కూడా పరిగణించే వాళ్ళం మనం మనము ఒక ఎయిటీన్త్ నైన్టీన్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ సెంచరీలో అయినా కానీ కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ దేశాటన చేయటము ఫారిన్ ట్రావెల్ అక్కడే ఉద్యోగ ప్రయత్నాలు అక్కడే స్థిరపడటం ఇవన్నీ చేస్తున్నారు సో దీనికి అన్నిటికీ కారణం ఎవరు అని అంటే ఎవరు ఇస్తున్నాడు అని అంటే మనకి రాహు భగవానుడే ఇస్తున్నాడు కదా సో అలా అలా ఆ విధంగా చూసుకున్నట్టయితే రాహు మనకి చెడు గ్రహం అయితే కాదు కదా ఈరోజు మనకి యూట్యూబ్ నడుస్తుంది బాగా సోషల్ మీడియా చాలా చక్కగా నడుస్తుంది ట్విట్టర్ బాగా నడుస్తున్నాయి ఇవన్నీ అని అంటే మనకు సోషల్ మీడియా ఎంతగా పెరుగుతుంది అని అంటే దానికి ఎవరు కారకుడు సినీ రంగం బాగా ఎదుగుతుంది వీటన్నిటికీ కారణం ఎవరు రాహు భగవాన్ రాహు భగవానుడే లేకపోతే ఇవన్నీ కూడా మనకి ఉండేవి కావు సో ఇటు చెడు గ్రహం కాదు అందరూ కొద్దిగా ఈ మనస్సును మన ఏమంటారు ఇలా చెడుగా ఆలోచించడం మానేసి రాహు భగవాన్ ఉండడం ఇటన్నిటికీ కారణం అని అనుకునే చక్కగా మీకు రాహు ఫలితాలు సరిగ్గా రావట్లేదు రాహు దశలు నడుస్తున్నాయి అంతర్దశ నడుస్తుంది అంటే దుర్గాదేవి ఆరాధన చేసుకోండి అలాగే ఇంకో చిన్న చిటుక మనం అందరం ఇంట్లో చాలా చక్కగా హాయిగా చేసుకునేది ఏంటంటే మీరు వాష్రూమ్లో అంటే మీ టాయిలెట్స్లో అక్కడ బుధవారము శనివారం బుధవారము శనివారం గుర్తుపెట్టుకోండి ఏ సమయం ఎటువంటి సమయం అవసరం లేదు మీ ఇష్టం ఏదైనా సమయం ఎంచుకోండి అక్కడ ఒక అగ్గిపుల్ల తీసుకొని అక్కడ కాల్చేసేసి అగ్గిపుల్ల ఆరిపోయేదాకా మీరు అక్కడ ఉండండి ఉండిన తర్వాత అగ్గిపుల్ల పారేసేయండి సో ఇది రెమెడీ మీరు బుధవారం శనివారం చేసుకున్నట్టయితే రాహు భగవానుడు ఇవ్వాల్సిన ఫైనాన్స్ ఇస్తాడు మీకు ఫ్యా ఫారిన్ రావాలనుకునే వారికి అటు అబ్రాడ్ ఆపర్చునిటీస్ కావాలనుకునే అనుకునే వారికి చక్కటి ఫలితాలు అయితే ఇస్తాడు సో ఈరోజు ఈ వీడియోలో మనము ముఖ్యంగా శుక్రుడు ఎటువంటి ఫలితాలు ఏ ఏ రాశి వారికి ఏ ఏ లగ్నాల వారికి ముఖ్యంగా ఎటువంటి ఫలితాలు ఇస్తాడు చూద్దాం అయితే మనము శుక్రుడు ఎవరికైనా అందరికీ ఇంపార్టెంట్ అటు మనకి రెండు వర్గాలు ఉంటాయి గురు వర్గము శని వర్గము అని రెండు ఉంటాయి సో ఈ రెండు వర్గాలకి మనకి శుక్రుడు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మనకి అటు ప్లెజర్స్ అంటే ధన కనక వాస్తు వాహనాలు అన్నీ ఇచ్చేది మనకి శుక్ర భగవానుడే అలాగే వివా వైవాహిక సుఖం అనేది కూడా ఇచ్చేది శుక్ర భగవానుడే అలాగే విహారయాత్రలు చాలా మంచి కంఫర్ట్స్ లగ్జరీసు మంచి కార్సు మంచి డబ్బులు మంచి నగలు మంచి బట్టలు వస్త్రాలు ఇంకా ఏంటంటే ముఖ్యంగా శుక్ర కారకత్వము అంటే శుక్ర కణాలు పురుషులకి ఇచ్చేది కూడా శుక్ర భగవానుడే కాబట్టి ఈ వర్గాలకి శుక్రుడు అవసరం లేదు ఈ వర్గాలకి శుక్రుడు కావాలి అన్నట్టు కాదు సో అందరికీ మనకు అందరికీ కావాలి అని అనుకుంటే మటుకు శుక్రుడు భగవానుడు మనకి మన అందరి జీవితాల్లో కావాల్సిన గ్రహం అనమాట సో చాలామంది దాంట్లో ముఖ్యంగా నన్ను అడిగేది అందరూ ఇవే అడుగుతారు కదా ఇన్ జనరల్గా కావాలి లేకపోతే డబ్బులు ఫైనాన్స్ విషయంలో ఇబ్బంది కలుగుతుంది లేదా వివాహం అవ్వట్లేదు వై వైవాహిక సౌఖ్యం లేదు అని అనుకుంటూ అన్నీ అడుగుతూ ఉంటారు కాబట్టి సో దాంట్లో మన పర్సనల్ వ్యక్తిగత జీవితంలో ఒక్కోసారి అందరికీ చక్కగా ఉండాలి అనదే ఏం లేదు కదా రూలు సో శుక్రుడు ఎక్కడ ఏ ఏ రాశిలో ఒకవేళ షష్టమంలో తన లగ్నం నుంచి షష్టము అష్టమం వ్యయంలో ఉంటే మటుకు శుక్రుడు ఇలాంటివన్నీ మనకి ఇవ్వాడు అనమాట ఇవ్వాల్సిన ప్లేజర్స్ అయినా లగ్జరీస్ అయినా ఇవన్నీ ఇవ్వడు సో వాళ్ళు ఏం చేయాలి అలా వాళ్ళు ఇంకా మనకి శుక్రకారకత్వాలు తగ్గిపోయినట్టేనా కాదు కదా మనము ఈ జాతక జా జాతకం ఎందుకుంది జ్యోతిష్యం ఎందుకుంది ఎక్కడైతే అంధకారం ఉంది అక్కడ జ్యోతి ప్రజ్వలించేదే జ్యోతిష్యం సో ఒక లైట్ త్రో చేసేదే జ్యోతిష్యం సో మన పర్సనల్ జాతకాల్లో శుక్రుడు సరిగ్గా లేడు శుక్రుడు సరిగ్గా లేడు అనేసి ఎలా తెలుసుకోవచ్చునంటే ఈ ఇంట్లో అయితే సరి అయిన టైంకి ధనం అనుబా అందుబాటులోకి రావట్లేదు వివాహ లోపం జరుగుతోంది వివాహంలో ఆటంకాలు అవుతున్నాయి లేదా వివాహ వివాహం విచ్ఛిన్నం అవుతోంది అలాగే ఇంట్లో ఏమంటారు లగ్జరీస్ లేవు ఒక మంచి ఇల్లు కొనుక్కోవడానికి డబ్బులు లేవు లేదా ఒక కార్ కొనుక్కుందాము ఒక వెహికల్ కొనుక్కుందాము అని అంటే లేదు అని అనుకునే వారికి నిజంగా అక్కడ ఏదో శుక్రలోపం జరిగినట్టే వాళ్ళ జాతక చక్రంలో సో వాళ్ళు ఏం చేయాలి ముఖ్యంగా నేను అందరి పురుషులకి చెప్పేది ఏంటంటే మీరు మీ ఇంట్లో గృహలక్ష్మియే శుక్రుడికి అధిపతి ఎవరు అనంటే మహాలక్ష్మీదేవి సో మహాలక్ష్మీదేవి ఎవరు ఇంట్లో అని అంటే గృహలక్ష్మీయే సో ఖచ్చితంగా అందరూ లక్ష్మీదేవి లాంటి మీ భార్యని పొద్దున్న పొద్దున్నే చాలామంది ఏంటంటే ఊసే ఈ ఇవన్నీ ఎక్కువగా వాడుతూ ఉంటుంటారు పురుషులు సో ఇవన్నీ మానేసేసి చక్కగా ఒక ఐదు నిమిషాలు మీ భార్యతో గడిపి పొద్దున పొద్దున చక్కగా చా టీ తాగుకుంటున్నాను ఇంకేదో చేసుకుంటున్నా ఒక ఐదు పది నిమిషాలు తనతో గడిపేసేసి తర్వాత ముఖ్యమైన అయినా ఏమీ కార్యక్రమాల్లో వెళ్ళిపోవడం అలాగే ఇంకోటి ఏంటంటే చిన్న ఉపాయమే కానీ చాలా పెద్ద మంచి రిజల్ట్స్ ఇస్తాడు ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం మీకు వచ్చే ఆదాయంలోనే మీకు వచ్చే ఆదాయం ఒక పదివేలు వస్తున్నాయి అని అంటే ఒక వంద రూపాయలైనా శుక్రవారం మీ సా మీ ఇవ్వండి మీ ధర్మపత్నికి ఇవ్వండి ఖచ్చితంగా మీరు చూడండి ఒక్క ఆరు నెలలు ఇలా ప్రయత్నం చేయండి ఒక పదివేలు వస్తాయనే వాళ్ళకి ఒక వంద రూపాయలు శుక్రవారం ప్రతి శుక్రవారం ఇవ్వండి లేదా అది కూడా మీకు చేత కావట్లేదంటే మీ ధర్మపత్నికి ఏది ఇష్టమో తనకి ఓ స్వీట్ ఇష్టమో లేకపోతే తనకి ఇంకా ఓ చీర ఇష్టమో ఇచ్చేవాళ్ళు ఓ లక్ష రూపాయలు వస్తున్నాయి నాకు అని అంటే డ్రెస్ తెచ్చియండి శుక్రవారం లేదా ఒక సా చక్కటి చీర పట్టు చీర మీకు ఎంత తోచితే అంత ఇంత ఇవ్వండి అనేసి నేను ఏ రోజు చెప్పను సో మీరు కనుక చేసినట్టయితే శుక్రవారం అలాగే మీ ఇంట్లో మీ అమ్మాయి చిన్న అమ్మాయి ఉంది ఒక పది సంవత్సరాల లోపల అమ్మాయి ఉంది చక్కగా ఏదైనా మంచి కార్యక్రమం చేద్దాము ఒక కొత్త కార్యక్రమం వెల్లబెచ్చుకున్నారు ఉద్యోగంలోకి జాయిన్ అవుతున్నారు ఒక వ్యాపారం మొదలు పెడుతున్నారు అన్నట్టయితే అయితే చక్కగా మీ అమ్మాయి కాళ్ళము కాళ్ళకు దండం పెట్టేసే వెళ్ళండి ఏం కాదు పది సంవత్సరాల లోపలే ఉన్న అమ్మాయిలకే వర్తిస్తుంది ఇది ఎందుకంటే ఆ అమ్మాయి కూడా లక్ష్మీదేవి బాలా త్రిపుర సుందరి అమ్మవారు సో అమ్మవారి స్వరూపం కాబట్టి ఖచ్చితంగా మీరు బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళండి ఖచ్చితంగా మీరు అనుకున్న కార్యక్రమం నన్ను అడగండి ఖచ్చితంగా అవుతుంది అయితే మనస్సు మా యద్భావం తద్భవతి అని అంటాం కదా సో భావం కరెక్ట్గా ఉండాలి ఏదో నేను చేశాను మేడం చెప్పారు నేను చేశాను అవుతుందో కాదు అని అనుకుంటే అక్కడ కూడా మీకు యూనివర్స్ అట్లాగే విశ్వం అలాగే వేస్తుంది ఫలితం కూడా సో అలా కాకుండా అవుతుంది ఇది నేను చక్కగా నేను మా అమ్మాయి లక్ష్మీ స్వరూపంగా చూసుకొని వెళ్తున్నాను అని చెప్తారు అన్న ఆ భావంతో మీరు వెళ్ళండి బయటికి ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రయత్నాలు సఫలీకరిస్తాయి సో ఇది మాత్రం అటుకు చేయండి ఖచ్చితంగా శుక్రవారం ఎటువంటి పోట్లాట మీ భాగస్వామితో చెయ్యకండి